Welcome అండి Padma Nadiminti Talesకి. ఇవాళ అంటే అందరికీ సాయిరాం. ఇవాళ ఏంటంటే మనం చెప్పుకునే మాటలు మనలో ఉన్న బలం బలహీనతల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు మనలో బలం ఎందుకు అంటే, ఇది ముఖ్యంగానండి, ఇది ఎక్కువ నేను చెప్పేవన్నీ కూడా సీనియర్ సిటిజన్స్కే. బలం ఎందుకు, మనలో ఏం బలహీనలు ఉంటాయి, ఈ క్వశ్చన్స్ అందరికీ వస్తాయి. ఎందుకుండామండి, ప్రతి ఒక్క మనిషిలోని కొన్ని బలహీనతలు ఉంటాయి, కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని కష్టాలు వస్తాయి. ప్రతి ఒక్కరి జీవితంలోని ఎంత డబ్బున్నవాడు, డబ్బు లేనివాడు, మధ్యతరగతి వాడు, వీళ్ళెవ్వరూ కాదండి, అందరికీ వస్తాయి. అయితే ఇప్పుడు మనం ఒక ఒంట్లోని బాగోలేదనుకుంటే తట్టుకునే ఇమ్యూనిటీ పవర్ కావాలి అని చెప్పి మనం ఏం చేస్తాం, బలమైన ఆహార పదార్థాలు తింటాం, బలానికి మందులు వాడతాం, టానిక్లు వాడతాం, డాక్టర్ దగ్గర చూపించుకుంటాం, వాటికి తగ్గట్టు వాడతాం. లేదంటే మన ఇంట్లోనే మంచి మంచి పళ్ళ రసాలు తాగుతాం. ఇవన్నీ బలం కావాలంటే, శరీరానికి బలం కావాలంటే ఇవన్నీ వాడతామా? అలాగే నేను మన మనసుకు కూడా బలం కావాలి. ఎలా కావాలి, ఎలా తెచ్చుకుంటాం, మనలో బలహీనతలేంటి, ఆ బలహీనతను ఎలా పోగొట్టాలి, ఇవన్నీ తెలుసుకుందుకే ఇవాళ ఈ వీడియో అండి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ అందరూను ఎప్పుడు వాళ్ళకే ఎక్కువ బలహీనతలు ఉంటాయి. ఎందుకు అంటే మన మీద మనకి నమ్మకం తగ్గిపోతుంది, మన మీద మనకి విశ్వాసం తగ్గిపోతుంది కాబట్టి అలా వస్తుంది. అది ఇవాళ మనం వీడియోలోకి వెళ్దాం. చలో వీడియోలోకి. మనకి ఏదో కష్టం వచ్చిందనుకోండి, దాన్ని తట్టుకునే శక్తి కావాలంటే మనస్సు గట్టిగా ఉండాలి, మనం స్ట్రాంగ్గా ఉండాలి. అయితే ఎలాగుంటాం? అది కూడా ఇప్పుడు శరీరానికి ఎలా మందులు తీసుకుంటున్నామో, మన కష్టం వస్తే తట్టుకునే శక్తి కావాలని చెప్పి వాటికి కూడా కొన్ని పాటించాలి, కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని పనులు చేయాలి. చేస్తే గ్యారంటీగా మనసుకు కూడా బలము శక్తి రెండు వస్తాయి, కష్టం వచ్చినా తట్టుకోగలుగుతాం. అయితే మీరు అనుకోవచ్చు, ఏంటి స్ట్రాంగ్గా ఉంటే మనకి ఇంకా ఈ వయసులో అవసరమా, స్ట్రాంగ్గా ఉండాలా అని మీరు అనుకోవచ్చు. ఏమంటే ఈ సమస్యలు రావడానికి చిన్న వయసు, పెద్ద వయసు, మధ్య వయసు, ముసలి వయసు ఏమీ లేదు. ఎప్పుడు ఏ టైంకి ఏ ఏజ్కి తగ్గ సమస్యలు ఆ ఏజ్లో వస్తూనే ఉంటాయి. ఇవి సముద్రపు కెరటాలాగా ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగనే మన సమస్యల్ని మనం బలంగా అనే సమస్యలు తట్టుకోవాలి. ఆ తట్టుకోవాలంటే ముందు మానసికంగా బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనం సమస్యల్ని తట్టుకోగలుగుతాం. అయితే సమస్యల్ని ఎలా తట్టుకోగలుగుతాం, ఎలా చేయగలుగుతాం అంటే, ముందు మీరు ఏం చేయాలంటే, సమస్య వచ్చిందండి, అందరికీ వస్తాయి, చెప్పాను కదా నేను ముందేనో, అందరికీ సమస్యలు వస్తాయి. ఆ సమస్యల్ని మనం పారద్రోలుకోవాలి. అయితే ఎలాగంటే సమస్య ఎక్కడ పుట్టింది, ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ మూడు ఆలోచించండి. ఆ సమస్యల్ని తరుము కొట్టేందుకు ఆలోచించాలి. ముందు సమస్య వచ్చింది, సమస్య వచ్చింది, అయ్యో నాకే బాధలు, ఎవరికీ లేవు, నేను ఇంత వయసు వచ్చినా నేను ఎన్ని కష్టాలు అనుకోకండి. అందరికీ ఉన్నాయి. ఎవరిది నీది నీకు తెలుసు, నాది నాకు తెలుసు అన్నట్టు ఎవరి సమస్యలు వాళ్ళకి పెద్దవి. చిన్న సమస్యనా నా సమస్య నాకు చాలా పెద్దదిగా భూతద్దంలో పెట్టి చూసుకుంటాను. ఎవరిమైనా అలాగే చూసుకుంటాం. అలా కాకుండా వాటిని పారద్రోలాలంటే ఫస్ట్ ఆ సమస్య ఎక్కడొచ్చింది, ఎలా పారద్రోలాలో ఆలోచించండి, ఎలా దాన్ని తరిమి కొట్టాలో ఆలోచించండి. అంతేను, దెబ్బకి ఆ సమస్య ఉంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, మన ఇంట్లోని బాత్రూమ్ ఉంటుంది. ఆ బాత్రూంలోకి ఏం చేస్తాం? బాత్రూంలో పని ఉంటే వెళ్తాం, చూస్తాం, పని చేసేసుకొని బయటకు వచ్చేస్తాం కదా. స్నానం చేయడమో మొహం కట్టుకోవడమో ఏదో చేసుకుంటాం, బయటకు వచ్చేస్తాం. బయటకు వచ్చేలా మనకేముంటుంది? ఇంట్లో మంచి మన ఇల్లంతా ఎంతో బాగుంటుంది. బాత్రూమ్ కూడా చాలా పాలరాతితో కట్టించుకున్నాం. బాత్రూమ్ కూడా అంతా అంటే మార్బుల్తోటే చేయించుకున్నాం. బాత్రూమ్ కూడా తలతల మెరిసిపోతుంది. అంటే ఇల్లు కూడా వచ్చేలా బయటకు వచ్చేలా మనకు 3 బెడ్రూమ్లో, 4 బెడ్రూమ్లో, లేకపోతే 2 బెడ్రూమ్లో ఇల్లు, మంచి దేవుడు గది, దేవుడు అందంగా పెట్టుకున్నాం. కిచెన్ ఉంది, బెడ్రూమ్లు ఉన్నాయి, హాల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. బయటికి రాగానే ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంత మంచి అందమైన ప్రపంచము, ఇంత మంచి ఇల్లు వదులుకొని బాత్రూంలో ఉంటామా? ఉండిపోతామా? ఉండం కదా. ఎంత అందంగా ఉన్నా బాత్రూంలో ఉండం. బాత్రూంలో ఎంతవరకు పని ఉందో అంతవరకు పని చూసుకుంటాం, బయటకు వచ్చేస్తాం. మన పని మన ఇంట్లోని ఇంత ప్రపంచంలో ఇంత అందమైన ఇల్లు వదులుకొని బాత్రూంలో ఎందుకు కూర్చుంటాం అబ్బా అనుకుంటాం కదా. అలాగేనండి, మీరు సమస్యలు వచ్చాయనుకోండి, ఆ సమస్యల్లోనే కూర్చున్నారనుకోండి, ఆ సమస్యలు అలా చుట్టుముడుతూనే ఉంటాయి. ఆ సమస్యలు మీరు తరిమేశారనుకోండి, ఆ తర్వాత ఎంత ఆనందకరమైన జీవితం ఉంటుంది, ఎంతో సంతోషకరమైన జీవితం ఉంటుంది. ఎంత అసలు అంటే వృద్ధాప్యంలో కూడా అసలు ఏమిటా ఆనందం, వృద్ధాప్యంలోనే అసలైన ఆనందం ఉంటుంది. ఎందుకంటే మనకి ఏ బాధ్యతలు బందీలు ఉండవు, అన్నీ తీరిపోయాయి. ఇప్పుడు ఫ్రీగా ఎంజాయ్ చేయగలుగుతాం. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో 1-2 ఏళ్ళు ఏదో అది కూడా అంతంత మాత్రమే కాబట్టి తర్వాత అంతా బాధ్యతలు, అలా బాధ్యత ఒకదాని తర్వాత ఒకటి, పిల్లలు, పిల్లల తర్వాత ఏదో ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని చూసుకోవడం, పిల్లలు, పిల్లల చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అయిపోతాయి. మనం రిటైర్ అయిపోతాం. రిటైర్ అయిపోగానే మన బాధ్యతలన్నీ తీరిపోయాయి, ఫుల్ ఫ్రీగా ఉంటాం. ఇప్పుడు మన లైఫ్ని ఎంజాయ్ చేయాలి. 60 దగ్గరని మన లైఫ్ని ఎంజాయ్ చేయడం మొదలెడితే మనం హెల్దీగా ఉండగలుగుతాం. ఎంతో చక్కగా మనం ఎంత సంతోషంగా ఉంటామో, మన మనసు ఎంత ఆహ్లాదంగా ఉంటుందో, మన శారీరకంగా కూడా అంతే హెల్దీగా ఉంటాం. కాబట్టి మీరు ముందు ఏం చేయాలి? సమస్య ఎక్కడొచ్చిందో చూసుకోవాలి. ఆ సమస్య టప్ప టప్ప టపామని చిటికలోనే పారద్రోలేయాలి. అంతేకాని చిటికిని ఆ సమస్యను పెట్టుకొని కూర్చున్నాం అనుకోండి, ఈ చిటికలు కొట్టుకోవడమే తప్పితే మనం ఏమీ చేయలేం. సమస్యను మనమే మన సమస్యను మనమే పారద్రోలుకోవాలి. ఇంకోళ్ళు వస్తారా, ఇంకోళ్ళు వస్తారా, ఇంకోళ్ళు చెప్తామా, ఎవ్వరికీ చెప్పొద్దు.
మీ సమస్య మీకు వచ్చింది, ఆ సమస్య యొక్క ప్రాబ్లం ఎంత కష్టమో మీకు తెలుసును. అవతల వాళ్ళు చెప్తే ఏమంటారా, ఈ చిన్న దానికి నువ్వేంటయ్యా మళ్ళీ నాకు చెప్తున్నావు, ఇదేం లేదు ఎవరికా అని చెప్తారు. అలా కాదు, ఆ సమస్య బాధపడుతున్న వాళ్ళకే తెలుస్తుంది. నీ సమస్య నేను ఇందాక చెప్పాను, పక్క వాళ్ళకి చాలా తేలిగ్గా ఉంటుంది, మన సమస్య మనకు కష్టంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పాను కదా, 3 సార్లు ఇలా చిటికేసుకోండి, కూర్చోండి, 3 సార్లు చిటికేసుకోండి. దీన్ని ఎలా తరిమేయాలి, తరిమేయండి. తర్వాత మీరు ఎంతో అయితే మీరు అనుకోవచ్చు, సమస్యలు వస్తాయని వీకా బలమా ఎలా తెలుస్తుంది అనుకోవచ్చు. ఒక్కటేనండి, నేను కొన్ని చెప్తాను వినండి. ఏంటంటే ఫస్ట్ది ఏంటంటే, మీరు వీక్గా ఉన్నారా బలంగా ఉన్నారా తెలుసుకుందికి మీరు ఉంటారు, చుట్టూ ప్రపంచం ఉంటుంది కదా, మన చుట్టూ మన ఇంట్లో కాకుండా బయట ప్రపంచం అన్నీ ఉంటుంది. ఎవరో ఏదో మాట్లాడుకుంటారు, ఆ మాట మీ బుర్రలోకి వెళ్తుంది. వెళ్ళగానే మీరు ఏం చేస్తారు, అదే ఆలోచిస్తూ ఉంటారు, అదే టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ పడి పడి నాకేనేమో, నాకే ఈ సమస్య ఉందా, నన్నే అంటున్నారేమో, నా గురించేనేమో, ఇలా అనుకుంటూ మీరు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. మీ బాడీ అంతా నెగిటివిటీ పెరిగిపోతుంది. అది కాకుండా ఆ సమస్య ఇన్ కేస్ మీలోనే ఉందనుకోండి, అప్పుడే మీరు ఇంకా బెంగ పెట్టేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఆహా వీళ్ళు చెప్పారు కదా, నాలో ఈ సమస్య ఉంది కరెక్టే, నేను ఇన్నాళ్ళు డౌట్ పడ్డాను, ఇప్పుడు దీన్ని పారద్రోలిద్దాం, దీన్ని పంపించిద్దాం బయటకని చెప్పాను చూసారు ఇందాకలాగా చిటికలు 3 సార్లు వేసుకోవడం, టప్మన సమస్యని బయటికి పంపించేయడం అన్నమాట. అప్పుడు మీరు బలంగా ఉన్నట్టు అనమాట. లేదు సమస్య వచ్చిందని మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బెంగ పెట్టుకొని ఆలోచించి ఉన్నారనుకోండి, ఇంకా మీరు ఎప్పటికీ ఆ సమస్య నుంచి బయటపడలేరు, ఈ డిప్రెషన్ నుంచి బయటికి రారు, ఆరోగ్యంగా ఉండలేరు అనమాట. అయితే ఈ స్పీడ్ ప్రపంచంలో ఏంటంటే దేన్నైనా మనం గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాం అనుకోండి ఎదుర్కొంటాం. లేదు అంటే మన పిల్లలే ఎవరిదాకా వద్దు, బయట వాళ్ళు కూడా వద్దు, మనం ఇలాగే ఎదగకుండా ఇలాగే బలహీనంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నీరసంగా కూర్చున్నాం అనుకోండి, ఏంటి అలా కూర్చుంటారు, చక్కగా హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి లైఫ్, మీకు డబ్బులు ఉన్నాయి కదా, హెల్త్ ఉంది కదా, చక్కగా ఏదైనా ఎంజాయ్ చెయ్యండి, ఎందుకు అలా బాధలో కూర్చుంటారు, ఎవరో ఏదో అనుకుంటారు, మీరెందుకు బాధపడుతున్నారు, మీకే సమస్యలు, ఇలా రకరకాలుగా పిల్లలు కూడా ధైర్యం చెప్తుంటారు. అప్పుడు ఆ మాటల్ని మనం పాజిటివ్గా వాళ్ళు మాట్లాడే మాటల్ని తీసుకొని మనలో పాజిటివిటీ నింపుకొని ఆ బయటకి మన ఉన్న బాధల్ని మన సమస్యల్ని పంపించేయాలి. చెప్పాను కదా ఇందాకలా, మన బాత్రూంలో కూర్చుంటే ఈ వయసులోని చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి, దీనికి ఏంటి పెద్ద సమస్యలు వచ్చాయి రాని ఏం చేస్తాం మనం, ఏమి చెయ్యలేము అనుకోవద్దు. ఆ పెద్ద సమస్యలైనా చిన్న సమస్యలైనా పరిష్కరించుకుంటేనే మానసిక శాంతి లభిస్తుంది. ఎప్పుడైతే పరిష్కరించుకోకుండా వాటి గురించి ఆలోచించి ఆలోచించి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం, మనశ్శాంతిని కోల్పోతాం, మనతో పాటు మన చుట్టుపక్కల పిల్లల్ని కానీ మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని కానీ ఇంట్లో అంతా కూడా మనం కలుషితం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇప్పుడు నేనున్నానండి, ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను ఈ వీడియో మీరు నమ్మరు ఎన్ని టేకులు తీసుకున్నాను అంటే బాగా చెప్పాలి, చాలా బాగా మీకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి చెయ్యాలి అని తపన అనమాట. ఇప్పటికి 3-4 సార్లు టేకులు తీసుకున్నాను. చేస్తున్నాను, నాకు నచ్చట్లేదు డిలీట్ చేస్తున్నాను, చేశాను నాకు నచ్చలేదు అలా 4 సార్లు చేశాను. ఇప్పుడు నాకు బాగా నచ్చింది వీడియో, అందుకు ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూసుకుంటాను, ముందు చేసేస్తాను, ఎడిటింగ్ చేద్దామని చూస్తాను, వింటాను, నాకు నచ్చలేదు తీసాను. అలాగే మీరు కూడానండి ఏదైనా సమస్య వచ్చింది అంటే అంత పాజిటివ్గా ఆలోచించాలి, అంత చక్కగా చేసుకుందుకు ప్రయత్నం చెయ్యాలి. అంతేగాని నేను చెయ్యను అని మొక్క మటుకు నేను చెయ్యలేను, చెయ్యను కాదు చెయ్యలేను అన్నది మీ డిక్షనరీలో కొట్టేయండి. ఇలాగా అడ్డంగా గీతని కొట్టేసి రైట్ పెట్టండి, నేను చెయ్యగలను అని పెట్టుకోండి. ఇంతే. మీకు అప్పుడు ఎంత మానసిక ఆనందము ప్లస్ మానసిక బలము ఉంటుంది, శారీరక ఆనందం. ఇది మనసులో ఎప్పుడైతే ఆనందము బలం ఉంటుందో శరీరం కూడా అంత ఆనందంగా అంత బలంగానూ ఉంటుంది అన్నమాట. ఫస్ట్ కోపం కంట్రోల్లో పెట్టుకోవాలి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని ఎప్పుడూ కూడా ఎవరైనా కూడా వస్తాయి కోపాలు. అంటే అంత మరీ అన్కంట్రోల్ కోపం వచ్చిందనుకోండి, అప్పుడు ఈ పద్యం చెప్పుకోండి ఎవరన్నా. ఇప్పుడు కష్టాలు అనేవి ప్రతి మనుషుల్లోనే వస్తాయని చెప్పాను కదా ఇందాకలా. రకరకాల కష్టాలు వస్తాయి. మీకు డబ్బులు పోవచ్చు, మనం బిజినెస్ చేస్తే డబ్బులు పోవచ్చు, లేదంటే మన కొంతమందికి ఏంటి ఏదో దొంగతనాలు జరగచ్చు, లేదు అంటే అనారోగ్యానికి ఖర్చు పెట్టచ్చు, లేదు అంటే ఇంట్లోని పిల్లలతోటి సమస్యలు రావచ్చు, లేదవే కదా, అంతే కదా వచ్చింది. ఇప్పుడు పిల్లల సమస్య వచ్చింది, ఆ పిల్లల సమస్యను ఎలా పరిష్కారం చేయాలో ఆలోచించాలి. కానీ సమస్య వచ్చింది సమస్య వచ్చింది సమస్య వచ్చింది అంటే ఏమీ పరిష్కరించుకోలేరు. సమస్యను పరిష్కరించుకోవడం నేర్చుకోవాలి. తర్వాత అండి జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఇప్పుడు మనం ఉంటాము, మన ఇద్దరం ఉంటాం, మన ముందు ఇద్దరం ఉంటాము, తర్వాత పిల్లలు వస్తారు, తర్వాత మనము మనకి పిల్లలు పెద్ద చదువులు అయిపోయి పెళ్ళిళ్ళు చేస్తాం, కోడళ్ళు వస్తారు, అల్లుళ్ళు వస్తారు, మనవలు వస్తారు, ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ జీవితంలో ఎలా వస్తాయో మన బాడీలోని లేదా కొంచెం పటుత్వం తగ్గిపోతుంది, లేదు అంటే కొంచెం కొంచెం చిన్న చిన్న అనారోగ్యాలు వస్తాయి. ఇవన్నీ కామన్. కానీ వాటిని మనం చాలా ఓర్పుతో, సహనంతో, ఎంతో సౌమ్యంగాను ఎదిరించి చక్కగా వాటిని దాటుకొని రావడానికి సంతోషంగా స్వీకరించాలి. అవి వచ్చాయి, నాకు ఈ వయసులో ఇవి వచ్చాయి, సహజంగా ఇవి వస్తాయి, వీటిని దాటుకొని నేను బయటికి వెళ్తాను. అంతేగాని నాకు ఇవి వచ్చాయి నీకు రాలే మనం ఉండాలి, ఓపిక ఉండాలి. తర్వాత ఏమో ఈ సమస్యల నుంచి బయటకు వచ్చే మనోధైర్యం ఉండాలి, ఎలా పరిష్కరించుకోవాలో తెలిసి ఉండాలి, కోపం తగ్గించుకోవాలి. ఇవన్నీ చేశారనుకోండి జీవితంలో మీరు గ్యారంటీగాను బయటకు వచ్చి మనశ్శాంతిగాను ఉన్నంతకాలం చాలా సంతోషంగా చాలా చక్కగా బతకగలుగుతాం మనం. ఇది సీనియర్ సిటిజన్స్ పాటించవలసిన నియమాలు. చెప్పింది ఇంకోటి చెప్పలేదు, లాస్ట్లో మళ్ళీ మర్చిపోయాను. ఇవన్నీ చెప్పి పాజిటివ్ థింకింగ్ కంపల్సరీ. ఏదైనా ఏం జరిగినా మన మంచిగా జరిగింది, ఎందుకో రాని ఈ కష్టం వచ్చిందా పోన్లే, ఆ కష్టంలో మన జీవిత పాఠం నేర్చుకుందాం అని నేర్చుకోండి. ఇదండి ఇవాళ నా వీడియో. చెప్తూ వెళ్తే చాలా పెద్దదైపోతున్నాయి వీడియోలు, కాబట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అయితే ఇవాళ ప్రశ్న ఇస్తున్నాను, ఇవాళ నుంచి రోజు ప్రశ్నలకి జవాబులు చెప్తారు. ఇవాళ ప్రశ్న జవాబు రేపటి నుంచి ఇంకా కంటిన్యూ అన్నీ మామూలుగా మనం అవుతాయి. చెట్లు లేని వనం ఏమిటి? మళ్ళీ అడుగుతున్నాను, చెట్లు లేని వనం ఏమిటో కామెంట్లో పెట్టండి. నేను దీని జవాబు రేపు చెప్తాను. రేపటి నుంచి కంపల్సరీగా అన్నిటికీ జవాబులు చెప్తూ మీ కామెంట్స్ అందరికీ కూడా నేను ఇప్పటిదాకా సమాధానాలు ఇవ్వలేకపోతున్నాను, ఇంకా ఇవాళ నుంచి ఇస్తూ ఉంటాను. తప్పకుండా అందరూ కామెంట్ పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.